లోపల కొట్టుకుని చచ్చి ఉన్నారు రండి వచ్చి కాబట్టి చిన్నప్పటి నుంచి ఒకటే గొడవ సార్

మనుషులు కావాలి అసలు ప్లాన్ ఉంటా అది మరి చెప్పు అంతమంది ఎందుకు వినొద్దు జామీన్లో వెళ్ళిపోతాడు వాడు మనతో కలవడు ఎవడైతే బయటికి వెళ్ళలేడో వాడే మనకు సెట్ అవుతాడు మందంత కావాలా మనకు వేరే తరలేదు అన్నా మాలుంది వేసుకుంటావాట అరే తెర అయ్యా ఎంతసేపు బయట ఉండాలి అబ్బా వచ్చేసావబ్బా మనకు తెలుసు వాళ్ళు ఎవరైనా ఉన్నారా అందరూ కొత్త వాళ్ళైనా చేసేది తప్పైనా దాన్ని కరెక్ట్ గా చేయాలి అన్నా నమస్కారం వచ్చేసాను వీడి పేరు మధు చైల్ ఏది ఎక్కడుందో ఇంచు తెలుసు కళ్ళ ముందే మాయ చేస్తాడు ఫ్రాడ్ నా కొడు అన్నా బయలు ఇచ్చేసానన్నా వెళ్ళొస్తా వెళ్ళు మళ్ళీ రాకు సరే అన్నా సంతేడు చిన్నవి అయ్యా ఏం తిరిగి రానని చెప్పావు ఒక నెల లోపలనే వచ్చాం ఎక్కడ ఏం చేయమంటారు చెప్పండి లైఫ్ లో సెటిల్ అవుదామని ఇవ్వండి దొంగతనం చేద్దామని వెళితే అక్కడ అంతకం ముందే ఎవడో ఇద్దరిని చంపేసి వెళ్ళిపోయాడు వాడిని వదిలేసి నన్ను పట్టుకున్నారు తీసుకోండి ఏదో పెద్ద ఘనకార్యం చేసి ప్రమోషన్ తీసుకున్నావు ఘనకార్యం చేసిందేప్పుడు సన్మానమే నాకు మీరొకరు మధు ఆ అదే సంతకం పెట్టాను కదా ఓ అందులో ఏమీ ఉండదని ఇచ్చేస్తున్నారా ఆ మర్చిపోతే గుర్తు చేశారంటున్నాను ఎన్ని సార్లు వచ్చినా గోళ్ళకు సున్నా లేయడం లేదు మనం దీన్ని దొరన్నా మిమ్మల్ని ఈ సెల్ లోనే వేసారా అయితే నన్ను కూడా ఈ సెల్ లోనే వేయండి నీ నెంబర్ పదకొండు తొమ్మిదో నెంబర్ నాకు అది చూస్తున్న సెల్ నన్ను కూడా ఇందులో ప్లీజ్ ఒక్క నిమిషం ఏట్రా కొట్టానంటారా బిడి కావాలా అడగొచ్చుగా కలుసు అవునవును ఇలా చూడు ఒక బీడికి బీడి కట్టే తీసుకున్నాను చేసుకోకూడదు ఇవ్వకపోతే ఈ జన్మలో నువ్వు జైలు బయటికి వెళ్ళలేవురా మనకు సెట్ అయ్యే మనిషి లైట్ గా కట్ చేస్తేనే తెగిందే నేరస్తుడికి బ్లేడ్ ఇచ్చారంటే జైలు ఏ పరిస్థితిలో ఉందో చూడండి బ్లేడ్ ఇస్తారా పరిగెడుతున్నాయి ఎలకలు తిని రావాలి నుంచి తప్పించుకుందామా పోలీసులు వింటే నా ప్రాణం తీస్తారు తమ్ముడు ఇటువు నేను షేవింగ్ చేసుకోవాలి ఆ బ్లేడ్ ఇటువు ఎవరా చేయి కోసుకుంటావు అన్నా వీడేమంటున్నాడో తెలుసా ఇక్కడి నుంచి తప్పించుకుందామా అంటున్నాడు ఏంటన్నా మౌనంగా ఉన్నావు అంటే నీకు అన్నీ తెలుసా ఇలా చూడు బచ్చోగాడి మాట వినకు రిస్క్ లో పడతాం తప్పు చేసినప్పుడు దొరికిపోతే సమస్య లేదు తప్పించుకునేటప్పుడు దొరికిపోయాం అనుకో ఈ గుమ్మారికి కట్టేసి తోలు పోల్చేస్తారు జాగ్రత్త అంత బ్రంటే నేనేందుకు జైలుకు వస్తాను చెప్పినట్టు చేద్దాం తమ్ముడు చెప్పినట్టు వింటే రిస్క్ ఉండదు ఏం ప్లాన్ ని బ్లేడ్ తో మాత్రం పెట్టు నీ ప్లాన్ కి గడ్డపారా గుణపో ఇలాంటివి ఏమైనా కావాలా అలాంటివి ఏమి ఇప్పుడు సూపర్ రూమ్ లో ఫ్లోర్ మీద ఉంది కదా అవును అది కావాలి ఏంట్రా కిచెన్ లోకి వెళ్ళి రెండు చికెన్ పీసులు తెమ్మని చెప్పినట్టు చెప్పావు అది జైలు ఆఫీసరా చాలా రిస్క్ బయటికి వెళ్ళాలి కదా అవును మళ్ళీ తీసుకురా వీడి ప్లాన్ చూస్తే నన్ను పర్మనెంట్ గా ఇక్కడ ఉంచేసేలా ఉన్నాడే సార్ ఆ కాంట్రాక్టర్ని చంపిన బెంగాలీని మన జైలుగా తీసుకొచ్చారు ఎక్కడ ఏమాడు అడిచూడండి గంభీరంగా సంతకం పెడుతున్నాడు ఏరా నీకు బతకడానికి పనిస్తే పొడి చేస్తావా బయట నుంచి వచ్చిన ఏదవ పడుకోయండి చేస్తావా కాంట్రాక్టర్ కొట్టిన మాత్ర పెద్ద పొడిగివను ఎవడు ఎవడు రేపు కొన్ని కోట్లు హాజరిపోతా ఎవరికి చచ్చిపోతాడు ఏయ్ జారా లే ఏ ఎంటో ఉరుమి చూస్తున్నావు మీరు ఇల్లు పోతాయి ఆరనే చూస్తావా నడు నడవయ్యా నడు మీరు గోర్లు కత్తిరించుకోవడానికి ఇచ్చిన బ్లేడ్తో ఆ బెంగాలీ వాడిని వేస్తారంట సార్ పొత్తున మీరు కొట్టారు కదా ఈరోజు నైట్ వాడిని బ్లేడ్తో కోసేస్తారంట సార్ మీ మీద పగ తీర్చుకోవడానికి చేస్తున్న ప్లాన్లా ఉంది సార్ రేపు కోర్టు కూడా తీసుకొని వెళ్తున్నారు మీకే సమస్య సార్ సైలెంట్ గా నా సెల్కి మార్చేయండి నేను చూసుకుంటాను ఏ బెంగాలీ ఓడి అనాథ అడిగే నాది లేదు ఎవరేమైపోతే మనకి ఎందుకురాయ్ పని చూసుకో నిన్ను కాబట్టి వాణ్ణి ఇక్కడ పెడుతున్నా ఏదైనా గీత పడిందా కొడకొల్లారామి ఇద్దరిని రాస్తా నిలబడుకోండి లోపలికి వెళ్ళు ఏదో బక్కర వస్తున్నారా చూద్దాం త్రిమూర్తులా రండి రెండ్రా ఏం చేస్తారా మీరే ఇప్పండి లేరు గాని మీ తనకి అడిగారు నోట్లో పిలుపుతాను నేను